ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఒక దేవుడా ఓ దేవుడా ఓ దేవుడా ఏమి ఓ నరుడా ఓ నరుడా అనే ఒక కవితని మీ ముందుకు తీసుకొస్తాను. అది సంగీతం రూపంలో, పాటకి సంగీతం ఎంటకరిస్తే పాట రూపంలో మార్చుకోవచ్చు, ఏ విధంగా అయినా మార్చుకోవచ్చు. ఒకసారి మీరు చదువుతా, నేను చెప్తాను వినండి. దేవుడా ఓ దేవుడా అనగానే దేవుడు ఏమిటి నరుడా ఓ నరుడా. అప్పుడు దేవుడా ఓ దేవుడా ఏమిటి ఈ వింత పోకడా ఈ లోకంలో అని ఓ నరుడు అడిగాడు. ఆదరిస్తానని వంచన చేరితే చేదరించి వంచన చేసిరి దేవుడా ఓ దేవుడా. మిత్రదేశమని అగ్ర హోదా ఇస్తే సహకరిస్తారని స్నేహం చేస్తే పాత మిత్రుని వదిలేస్తే కొత్త మిత్రుడిగా చేర్చుకుంటానంటివి ఏమిటి ఈ వింత పోకడా దేవుడా ఓ దేవుడా, ఏమిటి ఈ వింత పోకడా. నరుడా ఓ నరుడా, దేవుడ దేవుళ్ళ మధ్యనే చిచ్చుపెట్టి మతమ పేరుతో నన్ను వంచుచుంటే నేనేమి చేయగలను, నేనేమి చూడగలను నరుడా ఓ నరుడా అని దేవుడు అంటాడు. అప్పుడు మళ్ళీ దేవుడా ఓ దేవుడా, అందరినీ ఆదరించమని నీ పూజలు చేయిస్తే నీ ఖజానా ఖాళీ చేసే మీ మీలాగే బహుభారత్యం కోరుకునే వారికే మీరు వరాలు ఇస్తుంటే ఏమిటి ఈ వింత పోకడ దేవుడా ఓ దేవుడా. ఆకలితో ఉన్నారని నీ వంచన చేర్చుకుంటే నన్నే ఆకలి బాధలకు గురి చేస్తుంటే నీ వెతలు నేనెలా వినగలను నరుడా ఓ నరుడా అని దేవుడు అంటాడు. తర్వాత అందరూ మా ముందు సమానం, అందరూ మా ముందు సమానమంటిరి, నిన్ను ద్వేషించే వారికే ఉన్నత స్థానం ఇస్తివి ఏమిటి లీల దేవుడా ఓ దేవుడా. బూతులు తిట్టిన వారివి వారికి బూతులు తిట్టిన వారివి, అందాలు ఆరబోసిన వారివి ఆ వీడియోలోనే మాత్రమే నరులు ఎగబడి చూస్తూ ఉంటే నేనేమి చేతును దే నరుడా ఓ నరుడా. ఈ భూమి నాదంటివి, ఆ భూమి నాదంటివి, పేదవాడికి చెంటు లేకుండా, పేదవాడిని భూస్వామికి చెంటు అంటే నిజాయితీపరుడికి చెంటు లేకుండా పేదవాడిని చేస్తివి, ఇదేమి లీలా దేవుడా ఓ దేవుడా. ఒక్క దొంగ మేలుముద్రతో మొత్తము లాగేసుకుంటుంటే నీవేమి చేస్తుంటివి దేవుడా ఓ దేవుడా. నరుల్ని ఏరే ఏమి చేయలేనప్పుడు, మోసగా మోసము చేసే నరుల్ని మీరే ఏమి చేయలేనప్పుడు నేనేమి చేయగలను నరుడా ఓ నరుడా. నన్నే నమ్మక ద్రోహం చేస్తుంటే నేనేమి చేయగలను నరుడా ఓ నరుడా. అంద భార్య అందమైన భార్యనిచ్చి సంసారం చేసుకోమంటే నేను నేను పూజించే దేవుడికే బహుభార్యత్వం అన్నప్పుడు నాకెందుకు ఉండకు ఉండకూడదని ఎంత పోకడగా వ్యవహరిస్తుంటే నేనేమి చేయగలను నరుడా ఓ నరుడా. సొంత భార్య అందమైన భార్యనిచ్చిన పక్క భార్య కోసం పాకులాడుచుంటే నేనేమి చేయగలను నరుడా ఓ నరుడా. మిమ్మల్ని మా దరిచేరి అందరినీ హింసించి సోమరిపోతులుగా మారి మిమ్మల్ని నమ్మిన వారిని హింసిస్తే మీరేమి చేస్తుంటారు దేవుడా ఓ ఓ దేవుడా. ఉచితంగా పాఠాలు చెప్పినా ఫీజు తక్కువ అని వంద రూపాయలు మాత్రమే తీసుకున్నా నిన్నెవరు నమ్మరు నరుడా ఓ నరుడా. అదే ఎంట్రీ ఫీజు వెయ్యి రూపాయలను పూర్తిగా చెప్తే పదివేలను, అప్పుడు నువ్వు పండితులని ఎగబడతారు నరుడా ఓ నరుడా. ఉచితమంటే నీది సత్తా పసలేదంటారు నరుడా ఓ నరుడా. ఇది ఇదే కలికాలం అంటే నరుడా ఓ నరుడా. నిజం తెలుసుకొని మసులుకో నరుడా ఓ నరుడా. పెత్తనముదారులకి రిజర్వేషన్ దేనికంటిరి? రిజర్వేషన్తో పెత్తనముదారులు మారి ఇంకా మాకు రిజర్వేషన్ కావాలంటుంటే అగ్రవర్ణాల వారు ఏమైపోతారో అని నాకు బెంగగా ఉంది నరుడా ఓ నరుడా. ఇదేమి వింత పోకడా నరుడా ఓ నరుడా. అగ్రవారి వారి పెత్తనం అంటే అగ్రవర్ణం వారిదే పెత్తనం అంటే రిజర్వేషన్ ఇచ్చి పెత్తనముదారులను చేస్తే రిజర్వేషన్ మాకే ఉండాలి, పెత్తనం మాకే కావాలి, ఇంకా రిజర్వేషన్ కావాలి అని ఆశపడుతుంటే పడుతుంటే నేనేమి చేయగలను నరుడా ఓ నరుడా. ఇదేమి వింత పోకడా నరుడా ఓ నరుడా. అగ్రవర్ణ కింద వా అగ్రవర్ణ కింది వారి దీనావస్థ పెత్తనందారులకి పట్టదా నరుడా ఓ నరుడా. ఇదేమి వింత పోకడా నరుడా ఓ నరుడా. అయినా నేనేమి చేయగలను నరుడా ఓ నరుడా. అగ్రవర్ణం అంటే మరబొమ్మల దేవుడా ఓ దేవుడా. వారికి ఆకలి దప్పికలు ఉండవా దేవుడా ఓ దేవుడా. దేవుడా ఓ దేవుడా. ఉగ్రవాదం నడిపేది, అగ్రవర్ణం అని చెప్పించేది, నడిపించేది మతపోకడలు అన్నవారే నరుడా ఓ నరుడా. ఏ దేశమో తెలిసిందా ఇప్పుడు? ఉగ్రవాదం నడిపేది, ఉగ్రవాదం నడిపించేది ఏ దేశమో ఇప్పుడు తెలిసిందా ప్రపంచంలో నరుడా ఓ నరుడా. సాయం చేస్తామని సాయం చేస్తామంటూనే మతం మార్పిళ్ళు చేస్తుంటిరి నరుడా ఓ నరుడా. మతం మార్చేది ఎందుకో తెలిసిందా ఓ నరుడా ఓ నరుడా. నిజం తెలుసుకుని నసులకు ఓ నరుడా ఓ నరు ఓ నరుడా.
రాజ్యకాంక్షతో మతం మారుస్తున్నారని నిజం తెలుసుకో నరుడా ఓ నరుడా. రాజ్య సంపదలన్నీ నా దగ్గరే ఉండాలని ఆశపడుతున్నారు, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ పైనుండి నడిపిస్తున్నారని నిజం తెలుసుకో నరుడా ఓ నరుడా. ఎప్పటికైనా మారడా మారరా ఓ నరుడా. జన్మనిచ్చిన తాయిని మర్చిపోవద్దు నరుడా ఓ నరుడా. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.